ప్రధాని నరేంద్ర మోదీ విశాఖ పర్యటన ఖరారైంది. ఈ నెల 21న విశాఖలో నిర్వహించనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రధాని మోదీ పాల్గొంటారు. ఇక ఈ నేపథ్యంలో ప్రధాని పర్యటనకు సంబంధించిన షెడ్యూల్ విడుదలైంది. ఈ నెల 20న ప్రధాని మోదీ విశాఖ చేరుకుంటారు. 20వ తేదీన సాయంత్రం ప్రధాని మోదీ భువనేశ్వర్ నుంచి విశాఖకు వస్తారు. తూర్పు నావికా దళం అతిథి గృహంలో ఆయన బస చేస్తారు. ఈ నెల 21వ తేదీన ఉదయం 6:30 నుంచి 7:45 వరకు విశాఖ సాగర్ తీరంలోని ఆర్కే బీచ్ లో ఏపీ ప్రభుత్వం నిర్వహించనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొంటారు. అదే రోజు ఉదయం 11:50 విశాఖ నుంచి ఢిల్లీకి పయనమవుతారు. మరోవైపు ఈ నెల 21న విశాఖలో నిర్వహించనున్న ప్రపంచ యోగా దినోత్సవానికి ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ప్రధానితో పాటు 5 లక్షల మంది యోగా చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి 1000 మందికి ఒక బ్లాక్ ఏర్పాటు చేసి ఒక యోగా ట్రైనర్ను అందుబాటులో ఉంచేలా ప్రణాళిక రూపొందించారు. ఇందుకోసం ఆంధ్ర వర్సిటీ, కేంద్ర ఆయుష్ విభాగాలతో పాటు రాష్ట్ర క్రీడా సంస్థ నిపుణులలో విశాఖలో శిక్షణ ఇస్తున్నారు.